Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది. ఎలాగా మామూలుగా లేదు చలి అయితే మనకి. చూడండి మంచు ఎలా ఉందో, అసలు రోడ్డే కనపడట్లేదు. అబ్బా అబ్బా
ఏమన్నా అరుగు పోతున్నావా?
అసలు మామూలుగా లేదు. మనం స్నేక్ హెడ్లకి వెళ్ళినట్టయితే లేదు ఇవాళ. ఓకే, మన మన వాళ్ళు చూసారా చూపించారా? మనం అయితే మొత్తం ఇవాళ ఎనిమిది మంది అయితే ఫిషింగ్ అయితే చేస్తున్నాం. మన స్పేర్స్ కూడా అక్కడ ఉన్నాయి కదా, మనం కార్లో పెట్టాం, పక్కనే పెట్టాం ఇప్పుడు కార్ అనేది, ఎందుకంటే మనకి కొంచెం ట్రాఫిక్ ఇక్కడ ఇబ్బంది కలగకుండా. ఓకే, వెళ్ళి మనం ఐటమ్స్ తీసుకుందాం, ఫిషింగ్ రాడ్స్ అవన్నీ సెట్ చేసుకుందాం.
నాటు
ఆ పక్కన పెట్టు, అది డ్రాక్
నేను వెనక్కి వస్తున్నా గురు, నువ్వు వీడియో తీసుకో అన్న. ఇక్కడికి వచ్చి ఇదిగో ఈ గడ్లో ఉన్నా, గడ్లో అంతే.
చెప్పులు ఇచ్చే, చెప్పులు ఇచ్చే, చెప్పులు ఇచ్చే, తెగిపోతాయి చెప్పులు తెగిపోతాయి.
తిరిగిపోతుంది వెనక్కి. రెండు అడుగులు వేసి అవతలకి వెళ్తే అవన్నీ కొరమేను అవతల పక్క. తీసే తీసిన
పట్టరా.
కింద పెట్టి తీసేయాలి.
పెద్దది.
ఇటు వచ్చింది, ఇటు వచ్చింది, ఇటు ఇటు వచ్చింది, ఇటు వచ్చిందండి.
బా పట్టుకో పట్టుకో.
సూపర్ అన్న.
మూడు సార్లు నాలుగు సార్లు స్ట్రైక్ చేసింది దీని మీద
నాటుకోరమైన
మన ఎల్లో ఫ్రాగ్. చూడండి ఒకసారి ఇది. వాళ్ళు మనం పట్ని మొత్తం అక్కడ ఉన్నాయిగా.
నితిన్ అన్న ఎదరికెళ్ళకు అన్న, నితిన్ అన్న ఎదరికెళ్ళకు, చాలా ఉన్నాయి.
నితిన్ నితిన్ ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇది నాటు కొరమేనులు అయ్యి. మనమైతే కొల్లేరులో ఉన్నాము. ఇది ఏలూరు దగ్గర కొల్లేరు. తమ్ముడు రాజేష్ అయితే ఇక్కడ మనల్ని తీసుకొచ్చాడు ఇవాళ సండే కదన్నా, ఒకసారి కొరమేనులు కూడా వెళ్దాము. ఎప్పుడు చూసినా మనం ఎప్పుడు చూసినా మనం వెళ్ళేది సముద్రాలకి వీటికి వెళ్తున్నాం కదా, ఈ కొరమేనులు కూడా ఒకసారి రాన్నా మా ఏరియాలో బాగుంటాయి అంటే వచ్చాం. ఇంకోటి ఇప్పుడే తమ్ముడు ఒకటి కొట్టాడు చూడు, సయీఫ్ కొట్టాడు.
సైఫ్
సయీఫ్ సీలు వేలే కాదు కొరమేలు కూడా కొడతాడు. ఓకే, ఈ కాసేపు అయినాక మొత్తం కొరమేలు పట్ని అన్నీ చూపిస్తాము. చాలా చోట్ల నుంచి పొద్దున్న వచ్చి తిరిగాము ఇప్పుడు దాకా. ఓకే, ఇప్పుడు మనది హ్యాండ్ మేడ్ ఫ్రాక్ ఉంది కదా, అదే చూపిస్తా ఒకసారి.
నీళ్ళల్లో పెట్టి.
చిన్న సైజు మన హ్యాండ్ మేడ్ ఫ్రాక్ అనమాట ఇది.
ఓకే సూపర్ అన్న.
ఇది హ్యాండ్ మేడ్ ఫ్రాక్. ఇది టచ్ అయితే ఎక్కేసిద్ది ఉక్కు.
నాటు నాటుకొరమైన
ఇది నాటుకోరమైన ఇది మన హ్యాండ్ మేడ్ ఫ్రాక్ అనమాట ఇది.
నాటుకరమైన.
అయితే మన దగ్గర స్టాక్ అయితే లేవు ప్రస్తుతానికి. దీనికైతే మటుకు చాలా ఫాస్ట్గా రివ్యూస్ ఉంటుంది. చూడండి, హుక్స్ కూడా చాలా బాగుంటుంది.
అడ్డంగా పట్టుకుంది.
ఊరికి అలా స్ట్రైక్ అయింది. మనం షార్ట్ కూడా ఇందాక ఎల్లో ఫ్రాక్ కూడా పెద్ద షార్ట్ కూడా వేయలేదు, ఎక్కేసింది. ఓకే చూద్దాం, అక్కడ సంచి దగ్గరికి పద. అలాగే చూపి కింద చూపి మన బురదలో కష్టాలు చూపించండి. మన బురదలో కష్టాలు ఇంకో చూడండి. రాజేష్ అయితే మనవాడికి అసలు మామూలు కాదు, ముందే వెళ్ళిపోయాడు. రాజేష్ అయితే బ్రావో ఫ్రాక్ మీద ఆడుతున్నాడు. ఇప్పటికే మూడో నాలుగు గట్టి కొట్టేశాడు.
నాకు ఇష్టం అన్న, ఇట్లా తెగపడతాయి అన్న. ఇది
ఇది పట్టుకో.
ఊరికే ఎక్కేసింది. ఆ రోజు దీళ్ళతోనే కొట్టాను.
అసలు పట్టుకుంటే ఎక్కేసింది ఇది.
ఇది ఊరకే ఎక్కింది. ఇది ఎంత బాగుంది ఇది ఫ్రాగ్, ఇది పడ్డది.
ఈ ఫ్రాగులు లేవు, అందుకనే దీని మీద వీడియో చేయడానికి నాకు కూడా అంటే ఇప్పుడు అడిగారనుకో ఏమని చెప్తా, అన్న ఇవి మాకు మాకు కూడా కావాలన్నా అని చెప్తారు.
చెప్తున్నా.
ఓకే
నా గ్యాప్ లాగు, గ్యాప్ ఆ చెట్టు గడ్డి ఉంది చెట్టు,
ఇదే
సన్నటి గ్యాప్, ఆ గ్యాప్లో గడ్డిలో పట్టుకో పడుతుంది.
ఇదే అదే
గడ్డి గడ్డి
ఇదేనా?
గడ్డిలో అన్న ఎదరగడ్డి ఎదరగడ్డి ఈ గ్యాప్ కదా అన్న ఎదర
ఈ గ్యాప్లోనా? ఓకే.
ఆ ముళ్ళకంప దాటి వెళ్దామా?
ఆహా అదే.
ఆ గ్యాప్
ముళ్ళకంప దాటి వెళ్దామా?
ఆ తెరప కనపడుతుంది ఇది.
ఎదరది.
సేమ్ ఎట్లాంటి ప్లేస్ అది కూడా. కొర్రమని చూడమ్మా,
నువ్వు చేసిన పని చూడన్నా. అన్నా నువ్వు
కడిగేస్తే అసలు ఏం కాదు, బంకమట్టి
కాదన్నా నువ్వు ఏట మీద ఉన్నావు రంది.
అయితే దిగదు. లేదంట.
చల్లగా ఉండే స్నానం వెళ్ళొచ్చు.
ఇది రాజేష్తో వస్తే ఇది పరిస్థితి. ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ రాజేష్ అబ్బా పళ్ళు గట్టిగా ముళ్ళు కూడా బాగా ఎక్కినట్టున్నాయి చూడండి. రక్తం చూడండి, నోట్లో కూడా బాగా రక్తం వస్తుంది. ఇది అబ్బో చీలిపోయింది, ఇది బాగా తగిలింది ఇది. ఓకే, దీనికైతే మటుకు చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ ఫ్రాగు చాలా హెవీగా ఉంది హుక్. ఈ సైడ్లు ఈ ఇలా రావడం వల్ల దీని మీద స్ట్రైకింగ్ కూడా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేం పడితే చూద్దాం. ఇటు తీసుకురా, ఇటే ఇటే సరే వద్దులే.
మళ్ళీ పట్టు
బా అన్నీ చాలా వరకు ఎండ ఎక్కువ ఉంది కదా, చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి బతికి ఉందిగా ఇందాక కొట్టింది.
అది బతికుంది.
బా మంచి సైజులు అన్నీ ఇంకో అన్నీ చచ్చిపోయినాయి.
ఎండకి చచ్చిపోయినాయి. మొత్తం ఎన్ని పడ్డాయి చూడు.
ఉమ్.
ఓ
ఉమ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను, మొత్తం పదిహేను అయితే పడ్డాయి ఫ్రెండ్స్. దాంట్లో ఇది ఒకటి అయితే మటుకు చాలా పెద్దది, వన్ అండ్ హాఫ్ కేజీ దాకా ఉంటుంది ఇది. అవి రెండు కేజీల దాకా ఉన్నాయి, మూడు దాకా ఉన్నాయి కేజీలు. ఓకే, ఇంకా ఫిషింగ్ చేస్తాను. ఈ ఎండకి ఎండ ఉండడం వల్ల చనిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే మనం పదిహేను కొరమేనలు అయితే పట్టాం కదా. మళ్ళీ ఈ కొల్లేరంతా ఇవాళ తిరిగి మొత్తం అంతా చూసేలేక, ఈ పక్షుల్ని వీటన్నిటిని చూసేలేక మనం సాయంత్రం ఈ టైం అయిపోయింది. సాయంత్రం సరదాగా ఇలా వచ్చేటప్పుడు మటుకు రెండే రెండు స్ట్రైక్లు అయినాయి. వాటిలో ఇది మన దగ్గర ఎల్లో ఫ్రాక్ ఉంది కదా, ఆ ఎల్లో ఫ్రాక్ అయితే ఇది కొట్టింది. ఇంకోటేమో మన నితిన్ అయితే మటుకు ఇది ఒక ముప్పావు కేజీ దగ్గర ఉండొచ్చు, దీన్ని కొట్టాడు. ఇది చూడండి, పొద్దున్న పట్టిన అయితే మధ్యాహ్నం పట్టిన అయితే మటుకు మొత్తం పదిహేను చేపలు అయితే అక్కడే ఉన్నాయి చూడండి ఇవి. ఓకే, ఇవి కేజీ కేజీ పావు, ముప్పావు కేజీ, అర కేజీ ఆ సైజులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఓకే, వీడియో అయితే అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
కింద వేస్తావు అనుకో.
కింద వేస్తానికి.